ఉన్నాడే పక్కన సున్నా చేర్చడం రాదు పిల్లవాడికి అని చెప్పి ఆ సున్నా కూడా అమ్మవారే పెట్టుకుని అతను ఐం అనే బీజాక్షరాన్ని చేసినట్టుగా అన్ని విద్యలు ఇచ్చేశారు అమ్మవారు. క్షణాల్లోనే అమ్మవారి దయ వల్ల ఎంతటి విద్యావంతుడైపోయాడంటే ఈ లోపల వేటగాడు వెతుక్కుంటూ వచ్చి పందేది అని అడిగాడు. చెప్తే పందికి చేటు, చెప్పకపోతే అబద్ధం చెప్పినట్టు. అప్పటికప్పుడు అమ్మవారి స్ఫురణతో కవిత్వం చెప్పాడు వాల్మీకి మహర్షిలాగా. యాపశ్యతి నసాబ్రూతే యాబ్రూతే సానపశ్యతి అని అంటే చూసిన కన్ను మాట్లాడలేదు, మాట్లాడే నోరేమో చూడలేదు, ఏం చెప్పమంటావు అని చమత్కారంగా అన్నాడు. ఆ తర్వాత సత్యవ్రతుడు అనే పేరుతో మహాపండితుడయ్యాడు. ఇది అమ్మవారి కారుణ్యం. మనం పిల్లలకి అన్నీ నేర్పిస్తాం, అక్షరాలు నేర్పిస్తాం, అంకెలు నేర్పిస్తాం, మ్యాథ్స్ నేర్పిస్తాం, ఫిజిక్స్ నేర్పిస్తాం, కంప్యూటర్ నేర్పిస్తాం, అన్నీ నేర్పిస్తాం. వాటితో పాటు భగవంతుడి పాదాలు ఎలా పట్టుకోవాలి అనేది నేర్పించండి. రేపొద్దున మనం లేని నాడు వాళ్ళకి దిక్కు ఆ భగవంతుడి పాదాలు మాత్రమే. శ్రీమాత్రే నమః.